మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య జిల్లా మహాసభల అధ్యక్షులు తల్లాడ వెంకటరామారావు, జిల్లా ఉపాధ్యక్షులు కొదుంశెట్టి శ్రీనివాస్, ఆర్యవైశ్య రాష్ట్ర మహాసభల కార్యదర్శి గౌరీశంకర్, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్యవర్గ సభ్యులు చీదర వీరన్న, మాజీ జిల్లా అధ్యక్షులు నాలా వీరన్న, మరిపెడ పట్టణ అధ్యక్షులు, వాసవి క్లబ్ అధ్యక్షులు, మరిపెడ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సిరోల్ మండల అధ్యక్షులు ప్రతాపని పుల్లయ్య, కార్యదర్శి కొండ్ల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కోశాధికారి గరిపెల్లి కోటయ్య కార్యవర్గ సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ప్రమాణ స్వీకారానంతరం ఆర్యవైశ్యులు మండల అధ్యక్షులు ప్రతాపని పుల్లయ్య మాట్లాడారు.
గతంలో 2 సార్లు యునానిమస్గా కొరివి ఆర్యవైశ్య సంఘం సేవలు అందించినాను. మరలా ఈ మండలాన్ని మళ్ళీ వచ్చి అందరి సహకారంతో, అందరూ మంచితనంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అట్టి విషయంపై నేను న్యాయపరంగా అన్ని సమస్యలకు నా సాయశక్తులారా అందరికీ సాయం చేయడానికి ముందు.
ప్రతి గ్రామ గ్రామాన ఎంతో విలువతో కూడుకున్న ఒక మన జాతి. ఊరికి 2-3 ఇళ్ళున్నా కూడా, వేరే కులాల ఎన్ని ఇళ్ళున్నా కూడా ఈ ఆర్యవైశ్యుల మీదనే ఆధారపడవలసిన పరిస్థితి ఒక్కొక్క ఊళ్ళో ఉంటుంది. ఒక షావుకారు అంటే ఒక ఊళ్ళో ఒక 200 ఇల్లు ఉన్నాయంటే ఒక ఇద్దరు షావుకారులు ఉంటే చెరొక 100 ఇళ్ళను మెయింటైన్ చేసే వాళ్ళకు ఒక కెపాసిటీ ఉంటుంది రాజకీయంగానే కానీ.